ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఎంత సహనశీలి ఎంత ఓర్పుతో ఇవన్నీ కూడా ఆయన మాకు కూడా లో చెప్పారు చంద్రబాబు నాయుడుతో యుద్ధం అనేది అసలు యుద్ధమే కాదు చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి పోటీనే కాదు జగన్ గారి మాటల్లో చంద్రబాబు నాయుడు అని వ్యక్తి పోటీనే కాదు పోటీ వల్ల దుష్ట చతుష్టయంతో ఈ దుష్ట చతుష్టయం ఏదైతే ఉందో మీడియాను అడ్డం పెట్టుకుని తప్పుడు వార్తలు రాస్తా ఉందో వీళ్ళ మీదనే పోటీ వీళ్ళ నుంచి ప్రజల ఆలోచన విధానాన్ని కాపాడుకోవాలా ఎన్ని ఎన్ని వార్తలు రాసినా ఎన్ని దుంద దుర్మార్గంగా ప్రభుత్వం పైన వక్రీకరించి రాసినా ఎక్కడ కూడా ఈ రాష్ట్రంలో ఎక్కడ కూడా విలేకరుల మీద దాడులు జరగలే ఒక సంఘటన ఇంత పెద్ద సభలో పది లక్షల మంది ఉన్న సభలో ఒక ఆంధ్రజ్యోతి విలేకరి వెళ్ళడం అనేది హాస్యాస్పదం అనుమానాస్పదం మరి వెళ్ళిన తర్వాత అక్కడ జరిగింది ఏమో విచారంలో కానీ తెలియదు కొట్టిందైతే మనం వీడియో క్లిప్పింగ్లో కనిపిస్తాం ఏనేం చేశాడో వారేం చేశారో ఎందుకు వాదలాట జరిగిందో ఎందుకు ఘర్షణ జరిగిందో తెలియదు తెలియకనే ముందే మాట్లాడుకోవడం ఎంతవరకు కరెక్టు అది జరిగిన దాన్ని వక్రీకరిస్తూ ముఖ్యమంత్రి గారికి ఆపాదించడం దిగజారుడతనం అంటారు చంద్రబాబు నాయుడు దిగజారడుతనం శవాల మీద రాజకీయాలు చేసేటువంటి చిల్లర బుద్ధున్నటువంటి చంద్రబాబు ఎంతకంటే గొప్పగా ఆలోచన చేయలేడు ముఖ్యమంత్రి గారికి ఏమవసరం పది లక్షల మందితో ఒక రారాజుల పది లక్షల మంది ప్రేమ స్వాగతము వారి హర్షధ్వానాల మధ్య రెండో దప్ప కాబోయే ముఖ్యమంత్రిగా సంతోషంగా హెలికాప్టర్లు వెళ్ళిపోయినా ఆయన ముందే చెప్పి మీరు కొట్టమన్నాడా లేకుంటే హెలికాప్టర్ నుంచి ఫోన్ చేశాడా దిగంగానే ఫోన్ చేసి చెప్పాడా ఇవన్నీ ఏ మాటలు మాట్లాడుతున్నారు చంద్రబాబు నాయుడు గారు దిగజారుడు తన దిగజారుడు విధానాలకు ఇది అర్థం పడతాడు లో దాడి జరిగింది అనే విషయం నాకు తెలుసు దాని మీద ఏదో కేసు కట్టినారనే విషయం కూడా నాకు తెలుసు దాడి విషయం నాకు గుర్తులేదు సాక్షి విలేకర్ అంటే జేసీ ప్రభాకర్ రెడ్డి మీద పది సంవత్సరాల కింద నవీన్ అనే తన మీద కేసు సాక్షి పేపర్ ఆ రోజు కూడా జరిగింది చెప్తాను కదా ఈ విధంగా పత్రికల మీద దాడులు చేయడము విలేకర్లను చంపడము అనేది అయితే తప్పు దాన్ని ఎవరు కూడా ఒప్పుకోరు అట్ ది సేమ్ టైం మీరు వార్తలు రాయండి వాస్తవాలు రాయండి ప్రూఫ్స్ రాయండి ప్రభుత్వం నుంచి జీవాలు విడుదలైతే దాని మీద మీరు రాసే వార్త రాయండి ప్రభుత్వం తీసుకునే నిర్ణయాలు పాలసీల మీద రాయండి ఎమ్మెల్యేలు చేస్తున్నటువంటి అన్యాయాలు ఎక్కడన్నా ఉంటే దానిని మీ మీరు ఏదో నాలుగు అక్షరాలతో దాన్ని అన్యాయం చేసాడని రాయడం కాకుండా ఆధారాలతో రాయండి ఒక శాసనసభ్యుడు పలానా దగ్గర పది ఎకరాలు కబ్జా చేశాడు అన్నప్పుడు పలానా సర్వే నంబర్ పలానా సర్వే ఇదిగో వీళ్ళు మా భూమిని ఎమ్మెల్యే కబ్జా చేశాడని చెప్పేవాళ్ళని అందరు పెట్టి రాయండి పలానా దగ్గర ఒక ఎమ్మెల్యే వంద ఎకరాలు కొన్నాడు అన్నప్పుడు రాయండి దాని రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ తీసుకోండి ఎవరి పేరుతో కొన్నారు ఏది పరిస్థితి పెట్టుకొని రాయండి కొన్ని బినామీల పేరుతో కొన్నారనే అవకాశం ఉన్నా కూడా రాయండి నేను ఈ మధ్య మాట్లాడాను కదా నాలుగు మండలాలకు సంబంధించిన ఇన్ఛార్జీల పేర్లతో ఏమేమి ఉన్నాయి గత ప్రభుత్వంలో పర్యటన సునీత పెట్టుకున్న నలుగురు ఇన్ఛార్జీల పేరుతో ఏమేమి భూములు ఉన్నాయి ఏమేమి ఆస్తులు ఉన్నాయని కూడా చెప్పాను ఉదాహరణలతో సహా చెప్పాను అట్లా చెప్పండి సర్వే నెంబర్లతో సహా కూడా చెప్తా విత్ ప్రూఫ్ డాక్యుమెంట్స్తో సహా చెప్తాను అట్లా ఏదన్నా విత్ ప్రూఫ్ ఎవిడెన్స్ ఉంటే రాయండి అంతేగాని అంతేగాని అన్యాయంగా మాకు అసలు మాకు అంత టైం ఉండదు మేము మీరు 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 మేము ప్రత్యేకంగా ఇప్పుడు వచ్చి ప్రోగ్రామ్ ఈరోజు క్యాన్సిల్ చేసుకొని ఆత్మకూరులోని వాలంటీర్లు అభినందన సభ క్యాన్సల్ చేసుకుని వచ్చి ప్రెస్ మీట్ కూర్చోవలసి వస్తుంది మేము మా ప్రజలతో ప్రజలకు పనిచేసే ఒక కార్యక్రమంలో బిజీగా ఉంటాం ఒకరి ఇంకొకరు భూమి లాక్కోవడానికో లేదంటే ఇంకొకరి భూమి పంచాయతీ చేసే కూడా మాకు టైం ఉండదు మా దగ్గరికి ఎవరైనా పత్రాలు తీసుకొని వచ్చినా మా దగ్గరికి రావద్దండి పోలీస్ వాళ్ళ దగ్గర బామ్ ఎంఆర్ఓల దగ్గర బామ్మ బట్ రాసేటప్పుడు జాగ్రత్తగా రాయండి ఇటువంటి సంఘటనలు జరగకుండా చూసుకోండి ప్లీజ్ సబ్స్క్రైబ్ డాట్ న్యూస్